అందరికీ నమస్కారం. ఈరోజు పాఠం వైయక్తిక భేదాలు ప్రజ్ఞ, సైకాలజీకి సంబంధించి వైయక్తిక భేదాలు ప్రజ్ఞ లెసన్లో కొన్ని IMP bits ఈరోజు డిస్కస్ చేసుకుందాం. సూర్యశ్రీ బాగా డ్యాన్స్ చేయగలిగినంతగా బాగా పాడలేదు అనేది ఏ వైయక్తిక భేదం? సూర్యశ్రీ బాగా డ్యాన్స్ చేయగలిగినంతగా బాగా పాడలేదు అనేది ఏ వైయక్తిక భేదం? వ్యక్తి అంతర్గత, వ్యక్తి అంతర, వ్యక్తి అంతర అభ్యసన వైయక్తిక భేదం, వ్యక్తుల మధ్య భేదం. ఆన్సర్ 1, వ్యక్తి అంతర్గత భేదం. వైయక్తిక భేదాలపై శాస్త్రీయ అధ్యయనం జరిపి మానవమితి పరిశోధనాశాలను స్థాపించినది కాటిల్, టెర్మన్, బినే, గాల్టన్. వైయక్తిక భేదాలపై శాస్త్రీయ అధ్యయనం జరిపి మానవమితి పరిశోధనాశాల స్థాపించిన వారు 4 గాల్టన్. వైయక్తిక భేదాలపై గాల్టన్ రచించిన గ్రంథం Inquiry into Human Faculty and its Development, Frames of Mind, On Memory, Hereditary Genius. Answer Hereditary Genius. ప్రజ్ఞామాపన ఉద్యమ పితామహుడు టెర్మన్, స్టెర్న్, బినే, సైమన్. ప్రజ్ఞామాపన ఉద్యమ పితామహుడు బినే. ప్రజ్ఞాలబ్ధి భావనను ప్రవేశపెట్టినవాడు సైమన్, టెర్మన్, బినే, స్టెర్న్. ప్రజ్ఞాలబ్ధి భావనను ప్రవేశపెట్టినవాడు 4 స్టెర్న్. మానసిక వయస్సు భావనను ప్రవేశపెట్టినవాడు Binet, Stern, Terman, Galton. Answer 1 Binet. ప్రజ్ఞాలబ్ధి సూత్రం IQ = MA by CA into 100, IQ = CA by MX into 100, IQ = CA into MA by 100, IQ = CA plus MA by 100. ప్రజ్ఞాలబ్ధి సూత్రం 1 IQ = MA by CA into 100. ఒక విద్యార్థి మానసిక వయస్సు 10 సంవత్సరాలు, శారీరక వయస్సు 8 సంవత్సరాలు అయినా ప్రజ్ఞాలబ్ధి ఎంత?
120, 100, 125, 140. Answer 3, 125. ప్రజ్ఞా పరీక్షల ద్వారా నిర్ణయించే వయస్సు? శారీరక వయస్సు, మానసిక వయస్సు, వాస్తవిక వయస్సు, సాధారణ వయస్సు. ఆన్సర్ మానసిక వయస్సు. మెకానిక్స్ టెక్నీషియన్స్లో అధికంగా ఉండే ప్రజ్ఞ. మెకానిక్స్ టెక్నీషియన్స్లలో అధికంగా ఉండే ప్రజ్ఞ సహజ ప్రజ్ఞ, సాంఘిక ప్రజ్ఞ, యాంత్రిక ప్రజ్ఞ, సాధారణ ప్రజ్ఞ. ఆన్సర్ 3, యాంత్రిక ప్రజ్ఞ. కవులు, రచయితలు, శాస్త్రవేత్తలలో అధికంగా ఉండే ప్రజ్ఞ మూర్త ప్రజ్ఞ, సాంఘిక ప్రజ్ఞ, యాంత్రిక ప్రజ్ఞ, అమూర్త ప్రజ్ఞ. ఆన్సర్ 4, అమూర్త ప్రజ్ఞ. బినే సైమన్ పరీక్ష సామూహిక శాబ్దిక, సామూహిక అశాబ్దిక, వ్యక్తిగత అశాబ్దిక, వ్యక్తిగత శాబ్దిక పరీక్ష. ఆన్సర్ 4, వ్యక్తిగత శాబ్దిక పరీక్ష. రావెన్స్ ప్రోగ్రెసివ్ మ్యాట్రిసెస్ అనేది ఏ రకమైన పరీక్ష? సామూహిక శాబ్దిక, సామూహిక అశాబ్దిక, వ్యక్తిగత అశాబ్దిక, వ్యక్తిగత శాబ్దిక పరీక్ష. రావెన్స్ ప్రోగ్రెసివ్ మ్యాట్రిసెస్ అనే పరీక్ష సామూహిక అశాబ్దిక, 2 ఆన్సర్. ఆర్మీ ఆల్ఫా పరీక్ష సామూహిక అశాబ్దిక పేపర్ పెన్సిల్ వేగ పరీక్ష, సామూహిక శాబ్దిక పేపర్ పెన్సిల్ వేగ పరీక్ష, సామూహిక శాబ్దిక నిష్పాదన వేగ పరీక్ష, సామూహిక శాబ్దిక పేపర్ పెన్సిల్ శక్తి పరీక్ష. ఆర్మీ ఆల్ఫా పరీక్ష సెకండ్, సామూహిక శాబ్దిక పేపర్ పెన్సిల్ వేగ పరీక్ష. అమూర్త చింతనానికి కావలసిన సామర్థ్యమే ప్రజ్ఞ అని నిర్వచించిన వారు? అమూర్త చింతనానికి కావలసిన సామర్థ్యమే ప్రజ్ఞ. Spearman, McDougall, Edward, Gates. Answer 1, Spearman. ప్రజ్ఞాలక్షణం కానిది. క్రింది వాటిలో ప్రజ్ఞాలక్షణం కానిది. సహజ అంతర్గత శక్తి, ఖచ్చితంగా కొలవగలము, పరిసరాలతో సర్దుబాటుకు తోడ్పడుతుంది, వైయక్తిక భేదాలుంటాయి. క్రింది వాటిలో ప్రజ్ఞాలక్షణం కానిది 2, ఖచ్చితంగా కొలవగలము. ఎబిలిటీస్ ఆఫ్ మ్యాన్ గ్రంథ రచయిత? Stern, Thorndike, JP Guilford, Spearman. Answer 4, Spearman.
CAVD ప్రజ్ఞా పరీక్షను రూపొందించిన వారు? Ebbinghaus, Thurstone, Thorndike, Gardiner. Answer third, Thorndike. ప్రజ్ఞాస్వరూప సిద్ధాంతంలోని ప్రచాలకాలలో గల అంశం? ధ్వనులు, పద్ధతులు, స్మృతి, చిహ్నాలు. ఆన్సర్ 3, స్మృతి. చిత్రాల ద్వారా ఆలోచించే వారిలో గల ప్రజ్ఞ? అమూర్త ప్రజ్ఞ, ప్రాదేశిక ప్రజ్ఞ, ప్రత్యక్ష ప్రజ్ఞ, తార్కిక ప్రజ్ఞ. ఆన్సర్ సెకండ్, ప్రాదేశిక ప్రజ్ఞ. అల్పబుద్ధుల ప్రజ్ఞాలబ్ధి 20 నుంచి 50, 50 నుంచి 70, 70 నుంచి 90, 0 నుండి 20. అల్పబుద్ధుల ప్రజ్ఞాలబ్ధి సెకండ్, 50 నుండి 70. జనాభాలో సగటు ప్రజ్ఞావంతుల శాతం 48%, 70, 65, 30. ఆన్సర్ 1, 48. WISC ప్రజ్ఞా పరీక్ష ఈ వయస్సు వారికి ఉద్దేశించబడినది. 0 నుండి 5 సంవత్సరాలు, 5 నుండి 10 సంవత్సరాలు, 5 నుండి 15 సంవత్సరాలు, 5 నుండి 8 సంవత్సరాలు. ఆన్సర్ 3, 5 నుండి 15 సంవత్సరాలు. సృజనాత్మకత గల వారిలో గల ఆలోచన? సమైక్య ఆలోచన, మూర్త ఆలోచన, ప్రత్యక్ష ఆలోచన, విభిన్న ఆలోచన. సృజనాత్మకత గల వారిలో ఆలోచన విభిన్న ఆలోచన. 4 ఆన్సర్. రెండు విషయాలు కలిసి ఉన్నప్పుడు ఒకదాని గురించి ఆలోచించినప్పుడు రెండవది కూడా గుర్తుకు వచ్చే ఆలోచన. నిర్దేశిత ఆలోచన, ఊహా ఆలోచన, సంసర్గ ఆలోచన, భావాత్మక ఆలోచన. ఆన్సర్ 3, సంసర్గ ఆలోచన. మానవ మనుగడకు మూలం మన ఆలోచన అని పేర్కొన్నవారు? Descartes, Benzion, Goleman, Gardiner. Answer 1, Descartes. ప్రత్యేక సందర్భాల నుండి ప్రారంభమై సాధారణ విషయాల వైపు ప్రయాణించే వివేచన. ప్రత్యేక సందర్భాల నుండి ప్రారంభమై సాధారణ విషయాల వైపు ప్రయాణించే వివేచన. ఆగమన వివేచన, నిగమన వివేచన, స్వైర వివేచన, సాధారణ వివేచన. ఆన్సర్ 1, ఆగమన వివేచన. ఒక వ్యక్తి తన ఆలోచనల గురించి ఆలోచించడాన్ని ఏమంటారు? ఒక వ్యక్తి తన ఆలోచనల గురించి ఆలోచించడాన్ని ఏమంటారు? వివేచన, ప్రత్యక్షం, సృజనాత్మకత, స్వబుద్ధి. ఆన్సర్ 4, స్వబుద్ధి.
సృజనాత్మకత స్వభావం కానిది. క్రింది వాటిలో సృజనాత్మకత స్వభావం కానిది. పరిమితమైనది, సార్వత్రికమైనది, నవ్యతతో కూడుకున్నది, విభిన్న ఆలోచన. ఆన్సర్ 1 పరిమితమైనది. సృజనాత్మక ప్రక్రియ వరుస దశలు: సన్నాహ దశ, అంతర్దృష్టి దశ, గుప్తస్థితి దశ, నిరూపణ దశ. సన్నాహ దశ, గుప్తస్థితి దశ, అంతర్దృష్టి దశ, నిరూపణ దశ. గుప్తస్థితి దశ, సన్నాహ దశ, నిరూపణ దశ, అంతర్దృష్టి దశ. నిరూపణ దశ, అంతర్దృష్టి దశ, గుప్తస్థితి దశ, సన్నాహ దశ. సృజనాత్మక ప్రక్రియ వరుస దశలు సెకండ్ సన్నాహ దశ, గుప్తస్థితి దశ, అంతర్దృష్టి దశ, నిరూపణ దశ. ప్రజ్ఞతో పాటు అనుబంధంగా ఉండి వ్యక్తి ఏ ఏ రంగాల్లో రాణిస్తాడో తెలియజేసే లక్షణం. ఆలోచన, వైఖరి, సహజ సామర్థ్యం, సృజనాత్మకత. ఆన్సర్ థర్డ్ సహజ సామర్థ్యం. జిఏటీబీలో ఉండే పరీక్షలు. జిఏటీబీలో ఉండే పరీక్షలు 12, 8, 7, 9. ఆన్సర్ 1 12. క్రింది వానిలో పుట్టుకతో ఏర్పడేవి. ప్రజ్ఞ, అభిరుచి, వైఖరి, సహజ సామర్థ్యాలు. ఆన్సర్ ఏ ప్రజ్ఞ, డి సహజ సామర్థ్యాలు. రెండు కూడా పుట్టుకతో ఏర్పడేవి, ప్రజ్ఞ అండ్ సహజ సామర్థ్యాలు. ఒక విషయం పట్ల వ్యక్తి అనుకూలంగా కానీ ప్రతికూలంగా కానీ ప్రతిస్పందించే తీరు. ఒక విషయం పట్ల వ్యక్తి అనుకూలంగా కానీ ప్రతికూలంగా కానీ ప్రతిస్పందించే తీరు. ప్రజ్ఞ, వైఖరి, అభిరుచి, సహజ సామర్థ్యాలు. ఆన్సర్ సెకండ్ వైఖరి. ప్రాథమిక మానసిక సామర్థ్యాల పరీక్షను రూపొందించినవాడు. ప్రాథమిక మానసిక సామర్థ్యాల పరీక్షను రూపొందించినవాడు Thurstone, Thorndike, Guilford, Spearman. Answer 1 Thurstone. వైఖరులు దీని నిర్మాణంలో తోడ్పడతాయి. వైఖరులు దీని నిర్మాణంలో తోడ్పడతాయి. ప్రజ్ఞ, మూర్తిమత్వం, సహజ సామర్థ్యం, మానసిక వికాసం. ఆన్సర్ సెకండ్ మూర్తిమత్వం. ప్రాథమిక మానసిక సామర్థ్యంలో గణన చేసే సామర్థ్యాలు 12, 9, 8, 7. ఆన్సర్ 4, 7. ఒక అంశం పట్ల వ్యక్తి ఇష్టపూర్వకంగా లీనమయ్యే స్థితి. ఒక అంశం పట్ల వ్యక్తి ఇష్టపూర్వకంగా లీనమయ్యే స్థితి. ప్రజ్ఞ, అభిరుచి, అలవాటు, సహజ సామర్థ్యాలు. ఆన్సర్ సెకండ్ అభిరుచి.
భేదాత్మక సహజ సామర్థ్య నికషకు సంబంధించి పరీక్షల సముదాయంలో లేనిది? శాబ్దిక వివేచనం, సంఖ్యా సామర్థ్యం, అంగుళీ నైపుణ్యాలు, అమూర్త వివేచనం. ఆన్సర్ థర్డ్, అంగుళీ నైపుణ్యాలు. భేదాత్మక సహజ సామర్థ్యాల నికషలో పరీక్షల సముదాయంలో
పరీక్షల ప్రజ్ఞ.
4, 8, 7, 6. ఆన్సర్ సెకండ్, 8. ఈ క్రింది వాటిలో శాబ్దిక సామూహిక ప్రజ్ఞా పరీక్ష? Raven's progressive Montessori, army alpha పరీక్ష, ఆర్మీ బీటా పరీక్ష, draw a man test. Answer second, army alpha పరీక్ష. ఆర్మీ బీటా పరీక్ష గురించి ఈ క్రింది వాటిలో తప్పుగా రాయబడింది ఏది? సామూహిక ప్రజ్ఞా పరీక్ష, శాబ్దిక ప్రజ్ఞా పరీక్ష, వేగ పరీక్ష, పేపర్ పెన్సిల్ పరీక్ష. ఆర్మీ బీటా పరీక్ష గురించి తప్పుగా రాయబడింది సెకండ్, శాబ్దిక ప్రజ్ఞా పరీక్ష. ఈ క్రింది వాటిలో వెక్స్లర్ శాబ్దిక పరీక్షలలో లేనిది? అవబోధం, సమాచార పరీక్ష, వస్తు సమాఖ్య, అంకగణిత వివేచనం. ఆన్సర్ థర్డ్, వస్తు సమాఖ్య. డ్రా ఏ మాన్ టెస్ట్ అనేది ప్రజ్ఞా పరీక్ష, మూర్తిమత్వ పరీక్ష, వైఖరి పరీక్ష, గుమస్తాగిరి పరీక్ష. ఆన్సర్ 1, ప్రజ్ఞా పరీక్ష. సాంఘిక మితి సాధనమును రూపొందించిన వారు? Skinner, Likert, Moreno, Alfred Binet. సాంఘిక మితి సాధనమును రూపొందించిన వారు మోరెనో. Thank you.